అధ్యక్ష చాలా సంతోషం అధ్యక్ష మీకు గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ నిజంగా అధ్యక్ష ఏంటి అధ్యక్ష వీళ్ళు మళ్ళీ అధ్యక్ష ఎంతో ముఖ్యమైనది వీళ్ళకి ఎవరి మీద గౌరవం ఉంది అధ్యక్ష సాక్షాత్తు గవర్నర్ గారే వచ్చి ఇది ఎక్సలెన్సీ గవర్నర్ గారు నేను ఇచ్చినటువంటి స్పీచ్ని కూడా వింటానికి కూడా వీళ్ళకి ఇబ్బంది ఈరోజు మళ్ళీ చేరు దగ్గరికి వచ్చేస్తారేంటి అధ్యక్ష వీళ్ళు అధ్యక్ష వీళ్ళెంతసేపు కూడా ప్రజలకు జరిగినటువంటి మంచిని మేము ఎక్కడ ప్రజల ముందుకు తీసుకువెళ్తామా అనేది వీళ్ళకి భయం పట్టుకుని ఈరోజు మళ్ళీ కుర్చీ దగ్గరికి వస్తున్నారు అధ్యక్ష అధ్యక్ష నాకు అర్థం కాట్లా వీళ్ళకేమైనా కుర్చీ మీద మరి వ్యామోహం ఏమో అర్థం కావట్లా మరి బాలకృష్ణ గారేంటి ఎట్లా అంటున్నారు ఇది సినిమా కాదు ఈరోజు వీళ్ళ కుర్చీ మీద వ్యామోహంలా కనపడుతుంది వీళ్ళకి ప్రజలకు బాబు ప్రజలు ఆశీర్వదిస్తే వస్తుంది మీ కుర్చీ అంతేగాని ఇలా కుర్చీ దగ్గరికి వెళ్తే రాదు బాబు ఆ విషయం గుర్తుపెట్టుకుంటే ఇదే సినిమా కాదు తొడలు కొడితే కుర్చీల దగ్గరికి రావడానికి కుర్చీ మీద అంత వ్యామోహం ఉంటే అలా అధ్యక్ష వీళ్ళకి ఈ విధంగా అక్కడికి వెళ్ళి కూర్చుంటే ఎట్లాగా చూసాం చూసాం అధ్యక్ష ఆ అన్న ఇన్టీ రామారావు గారు కుర్చీ లాక్కున్నంత ఈజీ కాదు అధ్యక్ష ఇక్కడికి వచ్చి ఈరోజు మళ్ళీ కుర్చీలు లాక్కుందామని ప్రయత్నం చేస్తే ఎందుకంత అలా చేయటాలు ఈరోజు ప్రజలు ఆస్వాదిస్తే ప్రజలు బ్లెస్సింగ్స్ ఉంటే ఆ కుర్చీ వస్తుంది తప్ప ప్రజల బ్లెస్సింగ్స్ ఉంటే ఆ కుర్చీ వస్తుంది తప్ప ఈరోజు వచ్చి గౌరవ స్పీకర్ గారి మీద గౌరవ స్పీకర్ గారి మీద ఏమాత్రం గౌరవం లేదు మీకు గౌరవ అసలు అసెంబ్లీ మీద గౌరవం లేదు మీకు స్పీకర్ గారి మీద గౌరవం లేదు ఎంతసేపు కుర్చీ మీద వ్యామోహం కనబడుతుంది ఈరోజు సినిమా చూస్తామనుకుంటూ ఉన్నట్టున్నారు ఇలా వచ్చి ఇట్లా నన్ను నేను ఇక్కడ మాట్లాడుతుంటే నన్ను చూసి ఇట్లా అంటారు ఎందుకు అధ్యక్ష వారితో నేను ఏమన్నా మాట్లాడా డైరెక్ట్ గా మీతో మాట్లాడుతూ ఉన్నా కుర్చీ దగ్గరికి వస్తూ ఉన్నారు తొడలు కొడితే కుర్చీలు రావు అధ్యక్ష ఇది ఇది సినిమా కాదు ఇది అసెంబ్లీ ప్రజలు ఆశ్రదిస్తే కుర్చీ వస్తుందనే విషయం కూడా వాళ్ళకి తెలియకపోతే ఎలా అధ్యక్ష వారు గౌరవంగా ప్రవర్తించాల్సినటువంటి అసెంబ్లీలో గౌరవంగాన్ని అగౌరవంగా బిహేవ్ చేస్తూ ఉన్నారు మళ్ళీ వీళ్ళు పేపర్లు చించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు అధ్యక్ష వీళ్ళు బయట రా కదలిరా అని అని అంటున్నారు వీళ్ళందరూ కూడా వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళాలనేటువంటి భావనతో ఇక్కడ వీళ్ళు ఉన్నట్టున్నారు రా కదలు రా అంటే అక్కడ జనం రావట్లేదు రా కదలు రా అంటే లోకేష్ బాబు గారే రాట్లేదు వీళ్ళు కూడా వెళ్ళి అక్కడ వాళ్ళతో పాటు వెళ్ళాలనేటువంటి తప్ప ఎక్కడన్నా ఏమాత్రమన్నా చిత్తశుద్ధి ఉంటే ప్రజలకు మేమేం మంచి చేసామో మేము చెప్పడానికి రెడీగా ఉన్నాం వాళ్ళకు కూడా చిత్తశుద్ధి ఉంటే వాళ్ళు గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళు ఏం చేశారో చెప్పమనండి అధ్యక్ష ఈ విధంగా సాక్షాత్తు గవర్నర్ గారి స్పీచ్ మీద మాట్లాడే అవకాశం వస్తే దీన్ని కూడా వీళ్ళు ఈ విధంగా ఇబ్బంది పెట్టే పరిస్థితి అలా అధ్యక్ష అధ్యక్ష వీళ్ళు ఇంకా వీళ్ళు ఇంకా మారరు ఈరోజు ఆ పేపర్లు చింపేసే విధానం ఇంకా వీళ్ళు ఎంత అనుభవం ఉన్నటువంటి రాజకీయ నాయకులు అనుకున్నాం చిన్నపిల్లల్లాగా పేపర్లు చింపి మీ మీద వేస్తూ మీ చేరిని కూడా తోసేసే ప్రయత్నం చేస్తున్నటువంటి వీళ్ళు వీళ్ళకి ఎందుకో కుర్చీ మీద అంత వ్యామోహం అర్థం కావట్లేదు అధ్యక్ష అధ్యక్ష నిన్న గౌరవ్ గవర్నర్ గారు ఇస్ ఎక్సలెన్స్ ద గవర్నర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ డాక్టర్ ఎస్ నజీర్ అహ్మద్ గారు ఆయన ఎంతో విలువలతో కూడినటువంటి వ్యక్తి గవర్నర్ గారు ఇన్జస్టి అధ్యక్ష ఏంటి అధ్యక్ష విజిల్స్ ఏంటి అధ్యక్ష గవర్నర్ గారు ఇన్ జస్టిస్ ఎనీవేర్ ఇస్ ద్రెట్ జస్టిస్ ఎవ్రీవేర్ అని ఒక గొప్ప సిద్ధాంతం ఉన్నటువంటి గవర్నర్ గారు అటువంటి గవర్నర్ గారి యొక్క స్పీచ్ ని గవర్నర్ గారు చెప్పిన ప్రసంగంపై గవర్నర్ గారు చెప్పిన ప్రసంగంగా మాట్లాడుతుంటే కూడా వీళ్ళు విధంగా బిహేవ్ చేస్తున్నారంటే ఎంత దారుణం అధ్యక్ష వీళ్ళు అసలు గవర్నర్ గారి మీద గౌరవం లేదు మీ స్పీకర్ గారు చేరు మీద గౌరవం లేదు ఏదో ఊళ్ళో ఉన్నటువంటి ప్రజలు ఆ బిజిల్స్ ఏంటి అధ్యక్ష ఆ పేపర్లు ఏంటి అధ్యక్ష అధ్యక్ష ఇది నిజంగా అసెంబ్లీని కూడా కించపరిచే విధంగా ఉంది అధ్యక్ష వీళ్ళు చేసే ప్రవర్తన మీ ప్రవర్తన అధ్యక్ష ఇక్కడ గట్టిగా చూస్తే పది మంది లేరు అధ్యక్ష మొన్న ఇరవై మూడు సీట్లు వచ్చినాయి ఇప్పుడు పది మంది మిగిలారు ఈసారి ప్రజల్లోకి వెళ్తే పది సీట్లు కూడా వచ్చే పరిస్థితి లేదు అధ్యక్ష ఏంటి అధ్యక్ష ఇదే అది ఏంటి అధ్యక్ష ఇదే ఈ విజిల్స్ సీటు ఏంటి వీరి యొక్క ప్రవర్తన ఏంటి ఈ విజిల్స్ యొక్క ప్రవర్తన ఏంటి సాక్షాత్తే గవర్నర్ గారి పైన గవర్నర్ గారి మీద కూడా ఏమాత్రం మర్యాద లేనటువంటి వ్యక్తులు బయటికి వెళ్ళి ఊదుకోండి అప్ప బయటికి వెళ్ళి ఓదుకోండి ఇది సినిమా కాదు ఫ్లూట్ చదో విజుల్స్ గుర్తి అక్కడ ఎవరు భయపడేవాళ్ళు లేరు బయటికి వెళ్ళిపోదండ మీరు వెళ్ళండి రా కదలరా అంటున్నారు బాలకృష్ణ గారు మీరు వెళ్ళండి మీరు వెళ్ళండి మీ రా కదలరా అంటే మీ లోకేష్ గారే రావట్లే నెల రోజుల నుంచి వారే రావట్లేదు జనంలో జనంలోకి మేము వెళ్తూనే ఉన్నాం నిన్న మా దగ్గర దెందలూరులో జరిగిన సభలో మాకు ఐదు లక్షల మంది ఉంటే చింతలపూడిలో మీరు రా కదలరా అంటే నాలుగు వేల మంది లేరు పోవాలి అధ్యక్ష వాళ్లే సైకిల్ పోవాలనుకుంటున్నారు అధ్యక్ష వాళ్లే సైకిల్ పోవాలంటున్నారు అధ్యక్ష వాళ్లే సైకిల్ పోవాలనుకుంటున్నారు అధ్యక్ష ఆ గాలిగా గాలి పోయిన తుప్పి పెట్టిన సైకిల్ పోవాలని వాళ్ళే అనుకుంటున్నారు అధ్యక్ష ఎలా మాట్లాడతాం అధ్యక్ష సాక్షాత్తు